హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి, గోంగూర chutney. గోంగూర పచ్చడిని ఇలా చేస్తే చాలా బాగుంటుంది. కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా భలే టేస్ట్గా వస్తుందండి. ఇందులో కొంచెం పుదీనా వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కమ్మనైన గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడికి కావాల్సినవి గోంగూర, ఎండుమిర్చి, ఉప్పు, నువ్వులు, ఎల్లిపాయలు, మెంతులు, ఆవాలు, జీరా, పుదీనా, ఇంకా నూనె, కొంచెం ఇంగువ, చింతపండు. ఈ గోంగూరని నీట్గా ఫస్టే మనం చూసుకోవాలి. గ్రేడింగ్ చేసుకున్న తర్వాత నీట్గా రెండు మూడు సార్లు కడిగి జాలి బుట్టలో వేసుకోవాలి. ఇట్లా నీళ్ళ నుంచి పైకి తీయాలి. నీళ్ళని పంపితే అందులో ఇసుక లాంటిది ఉంటుంది. తర్వాత ఎండుమిర్చిని కూడా శుభ్రంగా కడుక్కోవాలి. తొందరగా కడిగి తీయాలి. తొడిమలు ఉంచి కడగాలి. తొడిమ తీసి ఉంటే మాత్రం కడగొద్దు, లోపలికి వాటర్ పోతాయి. తొందరగా తీసుకొని ఒక క్లాత్ పైన వేసుకుంటే ఇవి క్రిస్పీగానే ఉంటాయి, కరకరనే ఉంటాయి, మెత్తగా ఏం కావు. తొందరగా తీసుకోవాలి. ఇప్పుడు నువ్వులు ఒక గుప్పెడు తీసుకున్నా నేను. ముందుగా నువ్వులు వేయించి పెట్టుకోవాలి. చిటపట్లాడంగానే తీసుకోవాలి ప్లేట్లోకి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. మీకు పావు స్పూన్ వరకు మెంతులు వేసుకున్నా. కొంచెం జీలకర్ర, పావు స్పూన్ అంత జీల జీరా వేసుకున్నా. ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఎండుమిర్చి నేను క్లాత్ పైన వేసుకున్నా. మళ్ళీ వాటర్ లేకుండా చూసుకోవాలి మనం. గోంగూరను కూడా మనం నీళ్ళు లేకుండా ఒక క్లాత్లో తుడిచిపెట్టుకోవాలి. క్లాత్లో తుడిచిపెడితేనే వాటర్ లేకుండా అయిపోతుంది, పచ్చడి మంచిగా వస్తుంది, నీళ్ళు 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 ఊరవు. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చిని కడిగిన వెంటనే ఒక క్లాత్లో వేసుకొని తుడుచుకోవాలి. తుడుచుకుంటే మనకి మెత్తపడకుండా ఉంటాయి. అదే ఆయిల్లో నేను నాలుగు ఎల్లిపాయలు వేసిన, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకున్న, ఒక గుప్పెడు పుదీనా వేసుకున్నా. అంటే మన చేతిలో పట్టుకుంటే పిడికడ అవుతుంది. అది కడిగి అది కూడా వాటర్ లేకుండా తుడిచిపెట్టుకోవాలి. గోంగూరలో కూడా వాటర్ లేకుండా ఒక క్లాత్లో, కాటన్ క్లాత్లో వేసుకొని ఇట్లా దగ్గరికి మూటలా కడితే లేకుంటే వీలు చేసుకుంటుంది. మనం తలస్నానం చేసినప్పుడు జుట్టును ముడేసినట్టు వేయాలి. వేస్తే వాటర్ లేకుండా లాక్కుంటుంది క్లాత్, పొడి పొడి అవుతుంది ఆకు. అప్పుడే chutney బాగుంటుంది. రెండు రోజు రెండు మూడు రెండు రోజులు ఎక్కువ ఉంటుంది. వాటర్లో ఉడికితే అట్లా ఉండదు, ఫ్రై కావాలి. వాటర్ లేకుండా చేసుకున్న తర్వాతనే ఫ్రై చేసుకోవాలి గోంగూరని కూడా. ఇప్పుడు గో అదే ఆయిల్లో నేను గోంగూర వేసుకుంటున్నా. ఇది ఇంట్లో తెంపింది కాబట్టి దీనికి ఏం ఫ్రెష్గా ఉంది ఆకు.
మనం కొంచెం పుదీనా వేసుకున్నాం వేసుకుంటే పులుపు తగ్గుతుంది, కొంచెం పులుపు తగ్గి కమ్మ కమ్మగా తీయ తీయగా టేస్ట్గా అనిపిస్తుంది. కొంచెం పుదీనా వేసి ఒకసారి మీరు ట్రై చేయండి. నేను ఎప్పుడు వేసినా డైరెక్ట్ గోంగూర వేసుకొని తినము, అసలు అంత పులుపు తినలేము. నేను ఖచ్చితంగా పుదీనా ఉన్నప్పుడే గోంగూర తీసుకుంటా. పుదీనా గోంగూర రెండు కనిపిస్తే తీసుకొని చేస్తా పచ్చడి. దీనిపైన మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి, ఆయిల్లో ఫ్రై అవుతుంది. మనం మూత పెడితే వాటర్ వచ్చేసి మనకు ఆయిల్ తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు మూత లేకుండానే దీన్ని ఫ్రై చేసుకోవాలి. మూత పెడితే ఉడికినట్టు అవుతుంది, ఫ్రై అయినట్టు అనిపించదు. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది, అంటుకుంటుంది కదా కొంచెం జిగురు జిగురుగా. అందుకని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకు కలుపుతూనే ఉండాలి దీన్ని. వదిలేస్తే అడుగంటుతుంది, అట్లా లోపల కొంచెం అంటుకుంటుంది కదా, అట్లా అంటుకోకుండా చూసుకోవాలి. కొంతమంది అయితే గోంగూర పచ్చడి అసలే తినరు. మా ఊర్లో ఇంటి ఇంటికి చెట్లు ఉండేటివి, పచ్చళ్ళు తినేవాళ్ళు కాదు. అట్లాంటి వాళ్ళకి ఈ పచ్చడి పెడితే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇప్పుడు చల్లార్చిన నువ్వులను మిక్సీలో వేసుకోవాలి. ఒకసారి తిప్పుకున్న తర్వాత అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. మనం గోంగూరతో కలిపి వేస్తే ఎండుమిర్చి కొంచెం మెదగవు, అందుకే ఇవి ముందు పట్టుకొని వేసుకోవాలి. గోంగూర ఒక పావు కేజీ వరకు అవుతుంది. నేను అంటే సారెడు నువ్వులు తీసుకున్నా, ఒక నిమ్మకాయ సైజు చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకున్నా. ఇప్పుడు మిక్సీలో వేస్తున్నా మళ్ళీ నేను. మళ్ళీ పచ్చి ఎల్లిపాయలు నేను ఫ్రై చేయడానికి నాలుగు వేసుకున్నా. ఇప్పుడు ఒక నాలుగు వేసుకొని ఎల్లిపాయ, జీరా, టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీరా, ఆవాలు కొంచెం ఫ్రై కాగానే ఒక స్పూన్ శనగపప్పు వేసుకున్నా. స్పూన్ శనగపప్పు, స్పూన్ మినపప్పు వేసుకున్నా, ఒక ఎండుమిర్చి వేసుకున్నా. ఈ పప్పులు కొంచెం ఫ్రై కాగానే మనం కరివేపాకులు ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకున్నా, కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయ ముక్క వేసుకున్నా, ఒక చిటికెడు ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇది ఇప్పుడు అందులో వేసుకోవడమే. పోపు మాడిన తర్వాత అందులో chutney వేసుకొని కలుపుకోవడమే. ఇంతేనండి, పుల్ల పుల్లని కమ్మ కమ్మని గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది తింటే చాలా బాగుంటుందండి. తిన అంటే గోంగూర chutney తినని వాళ్ళు కూడా తింటారు ఖచ్చితంగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కమ్మ కమ్మని గోంగూర పచ్చడిని. ఇది ఇట్లా కొంచెం ఆకులు ఆకులే ఉండాలి, మనం ఆపుకుంటూ ఆపుకుంటూ పట్టుకోవాలి. ఒకేసారి చాలాసేపు తిప్పితే మెత్తగా అయిపోతుంది. ఇది ఇట్లా కొంచెం ఆకులు ఆకులు మనం రోట్లో దంచుకున్నట్టే ఉండాలి పచ్చడి, అప్పుడే బాగా అనిపిస్తుంది టేస్ట్. బాగా మెత్తగా ఉంటే కూడా బాగుండదు. ఇట్లా ఇట్లా పట్టుకోండి.
నాకు పావు కేజీ వరకు గోంగూర ఆకులు అవుతాయి. దానికి నేను ఒక పది పన్నెండు ఎండుమిర్చి వరకు వేసుకున్నా. మీరు మీరు తినే టేస్ట్ను బట్టి కారం ఉప్పు వేసుకోండి. పుదీనా కొంచెం మనం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ బాగుండదండి. మనం చికెన్లో దాంట్లో దీంట్లో పుదీనా ఎట్లా వేసుకుంటాం సేమ్ దా దీంట్లో కూడా అంతే, కొంచెమే వేసుకోవాలి. కొంచెం వేసుకుంటేనే చాలా టేస్ట్గా వస్తుంది. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పుదీనా పచ్చడిలాగా అయిపోతుంది. ఇది గోంగూర పచ్చడిలాగానే ఉండాలి అంటే అంతే. ఇప్పుడు పావు కేజీకి ఒక గుప్పెడు వరకు పుదీనా ఆకులు వేసుకోండి, సరిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్, చెప్పడం కాదు, ఒకసారి చేసుకొని తిని చూడండి ఎంత బాగుంటుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి. Thank you thank you for watching.